జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆలోచింపజేసే వాక్య సందేశం అదేమిటంటే, రక్షణ ఎలా వస్తుంది, ఎవరికి రక్షణ ఉంటుంది? రెండో అధ్యాయం పన్నెండు నుంచి పదిహేడు వచనాల వరకు థెస్సలోనికా పత్రిక రెండవ పత్రికలో ఉన్న విషయాన్ని మనం పరిశీలన చేస్తున్నాం. సర్వ సృష్టికర్త అయిన దేవుడైన యెహోవా యేసుక్రీస్తును పాతాళముల నుండి విమోచించి నిత్య జీవం ఇచ్చాడు. రెండు వేల సంవత్సరాల క్రితం మనల్ని కూడా క్రీస్తు సహవాసంలో ఆది నుండి రక్షణ కలుగజేస్తున్నాడు దేవుడు. దేవుడు క్రీస్తును గూర్చిన మాటలను పౌలు గారి చేత సంఘానికి తెలియపరిచాడు. సంఘానికి క్రీస్తుకు ప్రదానం చేశాడు అపోస్తులుడైన పౌలు గారు. ఆ మాటలను మనము విశ్వసించాం గనుక నీతిమంతులుగా దేవుని పిల్లలుగా నిరీక్షణ కలిగి ఉన్నాం. దేవుని రాజ్యం కొరకు చాలామంది ఈ మాటలు నమ్మక అంధకారంలోనే ఉన్నారు. దేవుడే వారికి కఠినమైన మనసును దయచేశాడు ప్రపంచంలో ఉన్న మానవులకు, గనుక వారికి రక్షణ లేదు. ఇలాంటి వారు కాకుండా ఇంకొక గుంపు ఉంది. ఆ గుంపు యేసు అనే రక్షకుణ్ణి దేవుడిగా పూజిస్తారు. వారికి కూడా దేవుడు భ్రష్ట మనస్సును మరియు వారి కొరకు నిత్య నరకం ఏర్పాటు చేశాడు దేవుడు. ఎందుకు అనంటే వారు వాత వేయబడిన మనసాక్షి గలవారు కనుక వారు ఎంత బలంగా వాక్యం చెప్పినా వినరు, సరి చేసుకోరు వారి జీవితాలను. ఎందుకు అనంటే వారికి లోక జ్ఞానం ఉంది, ముప్పై నలభై సంవత్సరాల బైబిల్ జ్ఞానం ఉన్నది అని విర్రవీగుతున్నారు. దేవుని జ్ఞానం లేదు కనుక వారు ఆ రొంపులోనే ఉండి పందులలాగా జీవిస్తున్నారు, కుక్కల్లాగా వాంతికి తిరుగుతున్నారు. వారు తోడేళ్ళు, వారే తోడేళ్ళు. ఒకే ఒక్క సందేశం, పంచభూతాలలో జీవించే ఏ వ్యక్తి అయినా, ఏ మానవుడైనా, ఏ నరుడైనా దేవుడు కాడు. దేవుడు ఎవరు అంటే సర్వ సృష్టిని కలగజేసిన వాడు.